జై శ్రీకృష్ణ. వెయ్యి రోజుల తపస్సులో తొమ్మిది వందల తొంభై మూడవ నామాన్ని మనం చేరుకున్నాం. ఈరోజు అమ్మవారి పేరు నిశ్రేయస పదప్రాప్తి సాధన. చాలా సులభంగానే అర్థమవుతుంది. నిశ్రేయసము అంటే ఏంటి? మోక్షము. నిశ్రేయస పదప్రాప్తి అంటే పరమపదాన్ని చేరుకోవడం, అలాగే మోక్ష ప్రాప్తికి ఉండేటటువంటి ఏకైక సాధనం. నిశ్రే మనం నామాన్ని కనుక చూసినట్లయితే నిశ్రేయస పద ప్రాప్తి అంటే పరమపద ప్రాప్తి అనుకోవచ్చు. సో అలాంటి పద పరమపద ప్రాప్తికి సాధనమేంటి? ప్రతిదీ కూడా మనకి సాధనము సాధ్యము అనేటటువంటి రెండు విషయాలు ఉంటాయి. సాధనము అంటే దేని ద్వారా మనం అది ప్రయత్నిస్తున్నాము అనేటటువంటిది సాధనమైతే, ఈ దేన్ని లక్ష్యంగా చేసుకొని వెళ్తున్నాము సాధ్యము అదొకటి అనమాట. సో ఈ సాధనము సాధ్యము చాలా విషయాలలో, అంటే ప్రత్యేకించి భగవంతుడి విషయాల్లో అలాగే అమ్మవారి విషయంలో సాధనము సాధ్యము అంటే అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందాలి, అది లక్ష్యము అంటే సాధ్యము అయితే దాని సాధనం కూడా ఆవిడే. సాధనము సాధ్యము రెండు తానే అన్నమాట. కనుక అమ్మవారి యందు ఉండేటటువంటి ఒక ఏకాగ్రమైనటువంటి ధ్యానము, ఆరాధన, భక్తి ఇవన్నీ కూడా మోక్షానికి సాధనాలు. మోక్ష సాధన సామగ్ర్యాం భక్తిరేవ గరీయసి అని అంటారు. అంటే మోక్ష సాధనాలు ఎన్నో ఉంటాయి. ఒకళ్ళు భజన అంటారు, ఒకళ్ళు సంగీతం అంటారు, ఒకళ్ళు నృత్యం అంటారు, ఒకళ్ళు జ్ఞానం అంటారు, మరొకళ్ళు దానం అంటారు, మరొకళ్ళు ధర్మం అంటారు, ఇలాగ రకరకాలు అంటారు కదా. అయితే మోక్ష సాధనలు అన్నిటికంటే ప్రధానంగా ముఖ్యమైనటువంటిది ఏంటంటే అసలు ముందు భక్తి. అంటే ఒకటి ఒకటి కోరుకొని ఆ ప్రతిఫలం కోసం మనం పనిచేయడం, ఆ ప్రతిఫలం కోసం ప్రార్థించడం కాకుండా ఎటువంటి ప్రతిఫల అపేక్ష లేకుండా కేవలం ఆయన మీద ప్రేమతోటి, అంటే ఇంకొక అది ఉంటేనే నాకు ఇది ఇష్టం అలా కాకుండా కేవలం ఆయన ఇష్టం అంతే. మోక్ష పదాన్ని పొందటానికి అమ్మ యొక్క పదములే లేకపోతే వేదమాత పదములే దివ్యమైనటువంటి సాధనములు. నిశ్రేయసము అని అంటే ఏంటంటే మోక్షము అని అర్థం అన్నమాట. కనుక ఆ నిశ్రేయస పదప్రాప్తి పదప్రాప్తికి సాధనమైనటువంటిది. సాధనము ఆవిడే. ఇప్పుడు దీని తర్వాత నామం ఫలము కూడా ఆవిడే అన్నమాట. మామూలుగా ఇప్పుడు ఉదాహరణకి చెప్పుకోండి, సాధనము, ఉపాయము, ఉపేయము, సాధనము, సాధ్యము, సాధనము, ఫలము, ఇలాగా ఇవన్నీ కూడా జంట పదాలు అన్నమాట. సో మనం ఉదాహరణకు చూడండి, ఇప్పుడు ఒక చోటు నుంచి మరొక చోటుకి వెళ్ళాలి.
అంటే ఉదాహరణకి ఒక ప్రదేశం నుంచి మరొక ప్రదేశానికి వెళ్ళాలి. విజయవాడ నుంచి ముంబైకి వెళ్ళాలి, లేకపోతే హైదరాబాద్ నుంచి ముంబైకి వెళ్ళాలనుకోండి. సో ఏంటి ఫలమేంటి, సాధ్యమేంటి అంటే ముంబైకి వెళ్ళాలి, అక్కడ గమ్యస్థానం అక్కడ చేరుకోవాలి అన్నమాట. మరి ఎలా వెళ్తావు? కారులో వెళ్ళొచ్చు, ఫ్లైట్లో వెళ్ళొచ్చు, బస్సులో వెళ్ళొచ్చు, నడిచి వెళ్ళొచ్చు, సైకిల్ మీద వెళ్ళొచ్చు, ఎలాగైనా కూడా వెళ్ళొచ్చు అనమాట. సో ఇవన్నీ సాధనములు. సాధ్యము ఫలము అనేటటువంటిది గమ్యస్థానం అనమాట. మరి అమ్మవారి విషయంలో సాధనము సాధ్యము రెండు కూడా ఒకటే అని చెప్పి అంటున్నారనమాట ఈ నామంలో. సరే, అమ్మవారి యొక్క నామాల్ని మనం పలుకుదాం భక్తి శ్రద్ధలతోటి. ముందుగా ఓంకారం, చివరిలో నమః పదాన్ని జోడించి ఓం నిశ్రేయస పద ప్రాప్తి సాధనాయై నమః. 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 ఓం శ్రీయై నమః. జై శ్రీకృష్ణ. ఇవాళ జతపరిచేటటువంటి వీడియో ఏదైతే ఉందో, ఇందూరులో కొంతమంది ఛత్రపతి శివాజీ యొక్క విగ్రహాన్ని స్థాపించాలి అనేటటువంటి పనిలో నిమగ్నమైతే అక్కడ పోలీస్ వాళ్ళు దాన్ని ఆటంకించడం జరిగిందనమాట. ఎంత చైతన్యం వచ్చిందంటే హిందువుల్లో, ఎవరైతే ఆటంకిస్తున్నారో ప్రభుత్వానికి చెందినటువంటి వాళ్ళైనప్పటికీ కూడా అందరూ కూడా ఐకమత్యంతో దాన్ని ప్రతిఘటించి, ఇది మా హక్కు, ఇది మా మాకు కావాలి, మేము ఇలా ఉండాలా, మాకు ఇలా ఉంది అట్లాగా వాళ్ళు పోరాడి దాన్ని సాధించుకున్నారనమాట. ఎక్కడైతే, అందుకే గీతాచార్యులు వారు చెప్తారు, ఎక్కడైతే నువ్వు పోరాడలేదో నీ ధర్మాన్ని నిలబెట్టుకోవటం కోసం అది పోయింది అని బాధపడకు. అది ధర్మము అని నీకు కరెక్ట్గా అర్థమైనప్పుడు దాన్ని నిలబెట్టుకోవటం కోసం పోరాడాలి. అది చెప్తున్నారనమాట ఈ మన ఈ వీడియోలో. సో ఇలాంటి ఒక వీడియోని చూడటం కూడా మనకి చాలా ప్రేరణదాయకంగా ఉంటుందని జతపరుస్తున్నాను. జై శ్రీకృష్ణ.
ఓ స్వామి, నువ్వు సప్పగా పో. ఆ? పో, పో. తీసుకోపోదా? తీసుకోపోదా?
ఊరందరి మధ్యలో ఒకవేళ
చెప్పిండు. చిన్న చిన్న కాదు.
కాదు.